సలహా: తిండి బలమునుబట్టి శరీర బలము, శరీర బలమును బట్టి పని బలము, పని బలమును బట్టి ఫలితముండును. అట్లే శ్రమకాల ధ్యాన బలమును బట్టి ఆత్మీయ ఫలితమును ఉండును. ప్రార్ధన: దయగల తండ్రి, నీ శ్రమలను ధ్యానించుటకై సంఘము నేర్పరచుకొన్నావు. ఈ శ్రమల ప్రారంభదినమున మమ్ములను చేర్చినందులకు వందనములు. మా జీవితకాలమంతయు నీ జీవితకాల శ్రమలను ధ్యానించుట వలన మాకు ఉపయోగకరమగును. అయినప్పటికిని సంఘము ప్రత్యేక సమయము నేర్పరచుకున్నది. రాబోవు వారములలో ఆదివారము, శుక్రవారపు దినములలోనే గాక ప్రతిదినమును నీ సిలువను ధ్యానించిన ఎడల మాకెంతో మేలు. మేమెట్లు ఈ దినము నుండి నీ సిలువను ధ్యానింపవలెనో మాకు నేర్పించుటకు నీ ఆత్మ శక్తిననుగ్రహింపుము. నేడు మేము నీ శ్రమ చరిత్ర యొక్క ముఖ ద్వారమున నిలువబడియున్నాము. మాకు గడచిన కాలములో, రాబోవు కాలములో వ్రాయబడిన వ్రాతమూలమున నీ శ్రమ చరిత్ర కనబడుచున్నది. నీ సంగతులను మా ఆలోచనలతో నింపుకొనునట్లు నీ కృపననుగ్రహింపుము. ఏదో యొక్క వర్తమానము నీ దినమున మాకనుగ్రహింపుము. భూలోకములో ఎక్కడెక్కడ ఈ పండుగ నాచరించుచున్నారో వారికి నీ వర్తమానము నందిచుము. సంఘము బలపడు నిమిత్తము ఆసక్తితో కూడిన శ్రమల యొక్క ధ్యానశక్తిని మాకనుగ్రహింపుము. దీవెన. శ్రమకాల ధ్యానపరులైన విశ్వాసులారా, మీకు శుభము కలునుగాక. భస్మ బుధవార పండుగకు చేరుకొన్న వారలారా, మీకు ధ్యానశక్తి కలుగునుగాక. క్రిస్మసు పండుగ ఒక్క రోజుకే అయిపోవును. క్రొత్త సంవత్సర పండుగ ఒక్క రోజుకే అయిపోవును. ఈస్టరు, పునరుత్థానము, అడ్వంటు, మట్టలాదివారము మొదలైన పండుగలన్నీ ఒక్క రోజుకే అయిపోవును. ఈ శ్రమకాల పండుగ ఒక్క రోజు పండుగ కాదు. ఇది నలభై దినముల పండుగ. ఇది పండుగలన్నిటికంటే ఎక్కువ దినములు పట్టును. ప్రభువు స్వయముగా కొన్ని సంగతులు ఆజ్ఞాపించినారు. ఇవి చేయండని ఆజ్ఞాపించినారు. అవి మనము చేయవలెను. అయితే ఈ శ్రమకాల ధ్యానము నలభై దినములు మీరు చేయండని ప్రభువు ఆజ్ఞాపించలేదు, చెప్పను లేదు. ఇది సంఘమునకు విడిచిపెట్టిరి. ఇన్ని రోజులని, అన్ని రోజులని ఆయన చెప్పలేదు. అందుచేత సంఘము ఏమి చేసినది? మొదటిలో కొన్ని రోజులు చేయాలని సంఘము ఏర్పరుచుకొన్నది. రెండవసారి అది సంఘమునకు చాలక మరికొన్ని రోజులు కలుపుకొన్నది. చివరకు నలభై దినములు కలుపుకొన్నది. ఆ నలభై దినములు ఖాయము చేసుకొన్నది. బైబిలులో అయితే నలభై దినములు కొన్ని ఉన్నవి. బైబిలులో ఉన్న నలభై దినములు సంఘమేర్పర్చుకొన్న నలభై దినములు సరిపోయినవి. గనుక ప్రభువు బైబిలులోని ఆ నలభై దినములు, సంఘము ఏర్పర్చుకొన్న ఈ నలభై దినములు చూచి ఊరుకున్నారు.
సంఘము ఆజ్ఞలు నెరవేర్చుట చూచి ఎలాగు సంతోషిస్తున్నాడో అలాగే సంఘము ఈ నలభై దినములను ధ్యానమునకు ఏర్పరచుకొనుట చూచి కూడా ప్రభువు సంతోషించుచున్నాడు. అందుచేత ప్రభువు సంఘము చేయునది చూచి మౌనముగా నిశ్శబ్దముగా ఊరికున్నారు. ఈ దినమునకు భస్మబుధవారమని పేరు. ఈ రోజు నుండి లెక్కబెట్టుకుంటూ వెళ్ళితే సిలువ యొద్దకు వెళ్ళేసరికి నలభై దినములు పూర్తి అగును.